నమస్తే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు బంగారం ధర పెరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పై సంవత్సరం వరకు పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, పెరుగుతుందా లేదా తగ్గుతుందా, ఈ వీడియోలో దాన్ని మనం విశ్లేషిద్దాం. ఫ్రెండ్స్, ఇది నా మొదటి video. నేను అనుకున్నా ఎప్పుడైతే వెయ్యి సబ్స్క్రైబర్లు పెరుగుతారో అప్పుడే వీడియో చేస్తానని. లాంగ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కింద కామెంట్ చేయండి. నేను ఏం మార్చుకోవాలని మార్చుకుంటాను ఖచ్చితంగా.
పర్లేదు, చెప్పు.
గత ధర చరిత్రని పరిశీలిద్దాం. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఈ పది సంవత్సరాల్లో పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ధర ఇరవై ఆరు వేల నుండి లక్ష ముప్పై వేల వరకు పెరిగింది. ఈ రెండు వేల పదిహేనులో మా ఫ్రెండ్ పెళ్ళయిందండి, నాకు గుర్తుంది. ఎంత ఉందో బంగారం ధర అంటే, అరే ఇరవై ఎనిమిది వేల చిల్లర ఉందని చెప్పాడు. ప్రస్తుత ధర లక్ష ముప్పై వేలకు వచ్చింది. ఎందుకు పెరిగింది, దాని ప్రధాన కారణాలు ఏమిటి? ప్రపంచ ఆర్థిక అస్థిరత ఒక కారణం, రూపాయి బలహీనత, వడ్డీ రేట్ల మార్పులు. ఈ మూడు కారణాలు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి.
అంటే
ఎస్. మొదటిదైన ఆర్థిక అస్థిరత ఏందో తెలుసుకుందాం. ప్రపంచంలో యుద్ధాలు, అంతర్గత కల్లోలాలు బంగారం ధరకు పెరుగుదలకు ప్రధాన కారణం. ఎందుకంటే భారతదేశంలో ఎలాంటి goldmines లేవండి, అవి మనం క్లోజ్ చేయడం జరిగింది ఇప్పుడు. కాబట్టి ప్రపంచ దేశాల నుండి మనం దిగుమతి చేసుకుంటున్నాం.
Just imagine.
Russia Ukraine యుద్ధం కారణంగా రెండు వేల ఇరవై రెండు నుండి మనకు పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకోకుండా అయిపోయింది. రెండోది రూపాయి బలహీనత. బంగారం అంతర్జాతీయంగా డాలర్లో ట్రేడ్ అవుతుంది, అమెరికా డాలర్. రూపాయి విలువ తగ్గితే బంగారం మన దేశంలో ఖరీదవుతుంది. ఉదాహరణకు మనం రెండు వేల ఇరవై మూడులో రూపాయి డాలర్కు ఎనభై మూడు రూపాయలు ఉండే ఒక డాలర్కు. బంగారం ధర అప్పుడు మనకు అరవై నుంచి అరవై ఐదు వేలు ఉంది. మూడో కారణానికి వచ్చేసరికల్లా వడ్డీ రేట్లు. వడ్డీ రేట్లు తగ్గితే ప్రజలు బంగారంలో పెట్టుబడి పెడతారు. వడ్డీ రేట్లు పెరిగితే బ్యాంకు డిపాజిట్ మరియు బాండ్స్ ప్రాధాన్యం పెరుగుతుంది. దీనివల్ల ఎంతో కొంత తగ్గుదల ఉంటుంది బంగారం ధర. కానీ అది ఇప్పట్లో కనపడే పరిస్థితి లేదు. ఇక మనం నాలుగో అంశం ద్రవ్యోల్బణం అండి. అంటే వస్తువుల ధరలు పెరుగుతున్నప్పుడు బంగారం గురించి ప్రజలు ఏమనుకుంటారు అంటే ఇది సురక్షితమైన పెట్టుబడి కాబట్టి మనం బంగారంలో పెట్టుబడి పెడదాం, ధర పెరిగినా కానీ ఆటోమేటిక్ మనకు కలిసి వస్తుందని మనం ఆ పని చేస్తుంటాం. భవిష్యత్ అంచనా అండి, మనం ఫ్యూచర్ ప్లాన్ చేస్తుంటాం. విశ్లేషకులు చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై సంవత్సరం వరకు బంగారం ధర అనేది సుమారుగా లక్ష తొంభై వేల నుండి రెండు లక్షల యాభై వేల మధ్య చేరే అవకాశం ఉందని చెప్తున్నారు.
అందరూ కట్ట కట్టుకొని వస్తారు కదే.
ఇవన్నీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రభావం బట్టి, అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం కానీ, రష్యా యుక్రెయిన్ యుద్ధం కానీ, అక్కడ ఇజ్రాయెల్ ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీలో జరిగే యుద్ధాలు కానీ శాంతి నెలకొంటే మాత్రం ఎంతో కొంత ఖచ్చితంగా మనకు తక్కువ ధరకు బంగారం మనకు వచ్చే అవకాశం ఉంది. దిగుమతి ట్యాక్స్ కూడా భారత ప్రభుత్వం తక్కువ చేస్తే ఖచ్చితంగా బంగారం ధర అనేది తగ్గుతుంది. మధ్యతరగతి ప్రభావం ఉంది. ఈ మధ్యతరగతి కుటుంబాల కోసం ఇది చాలా ప్రభావితం చేస్తుందండి. పెళ్ళిళ్ళు చేయాలన్నా, పండుగలు చేయాలన్నా ఆభరణాల కోసం బంగారం కొనడం ఖరీదవుతుంది. కానీ దీని పెట్టుబడిగా కూడా చూడవచ్చు మనం. అన్నీ పెరుగుతున్నాయి కానీ జీతం మాత్రం పెరగట్లేదు. నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి, దాన్ని కట్టడి చేసే పరిస్థితి లేదు. పోరగాళ్ళ స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, హాస్టల్ ఫీజులు, ఈ మధ్యలో ట్యూషన్ ఫీజులు ఇవన్నీ కలిసి తడిసిమోపడవుతున్నాయి. బై ఆన్ డిప్స్ అనగా ధర కొంత తగ్గినప్పుడు కొద్దిగా కొనండి. డైవర్సిఫై ఇన్వెస్ట్మెంట్స్ అంటే బంగారం మాత్రమే కాదు, వెండి, ఇతర ఆర్నమెంట్స్ పైన కూడా మనం పెట్టుబడి పెడితే మంచిది. ఏం కొంతట్టుంది వెండిని, బంగారం కంటే ఎక్కువ రేటు పెరుగుతుంది. స్టే అప్డేట్ అంటే మార్కెట్ ప్రతిరోజు ఉన్నటువంటి అప్డేట్ చూడండి, పెరుగుతుందా తగ్గుతుందా, అంచనాలు ఏ విధంగా ఉంటుంది ఏందనేది దాని ప్రకారం మనం ముందుకెళ్ళాలి ఫ్రెండ్స్. మీ అందరికి యూజ్ అవుతుందో కాదో నాకు తెలియదు కానీ గ్రూప్ వన్ మెయిన్స్ మాత్రం బాగా యూజ్ అవుతుంది. మీ అభిప్రాయం ఏమిటి?
ఏమైందిరా?
బంగారం ధర రెండు వేల ముప్పై వరకు పెరుగుతుందా లేక తగ్గుతుందా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends, thank you very much.